Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ 37. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? Are you mad? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చిగా మాట్లాడకు అనుకోని సిచ్యువేషన్లో అని జై అనగానే, షటప్, నీకు అనుకూలమైన సిచ్యువేషన్లోనే పెళ్లి చేసుకున్నావు. తనంటే నీకు చాలా ఇష్టం కాబట్టి తాళి కట్టావు. నీ మాయ మాటలు నా దగ్గర కాదు జై. ఎక్కడైనా బలవంతంగా అమ్మాయిలకు తాళి కడతారేమో అబ్బాయిలు, కానీ ఏ అబ్బాయితోనూ బలవంతంగా తాళి కట్టించుకోలేరు మా అమ్మాయిలు. అది నీలాంటి వాడి వల్ల అస్సలు అవ్వదు. తలుచుకుంటే అరగంటలో 100 మందిని మగాళ్ళనే తుక్కు తుక్కుగా కొడతావు. అలాంటి నిన్ను ఎవరు బలవంత పెట్టారు తాళి కట్టమని చెప్పు అని అడిగింది సూటిగా చూస్తూ శాలిని చాలా కోపంగా. జైకి ఏం చెప్పాలో అర్థం కాలేదు, సైలెంట్గా ఉండిపోయాడు. ఏంటి జై, ఇంకా నీ మాటలతో ఏమార్చాలని చూస్తున్నావా? నీ మాటలకు నేను పడిపోను. నువ్వు చెప్పే పిచ్చి మాటలు వినడానికి నేను పిచ్చిదాన్ని కాదు. నీకు పప్పి అంటే ఇష్టం. నీ ఇష్టంతోటే నువ్వు తనని పెళ్లి చేసుకున్నావు. పాపం ఆ అమ్మాయికే నువ్వంటే ఇష్టం లేదు. ఆ విషయం నాకు అర్థమైంది. చూస్తా మీరు ఎన్ని రోజులు కలిసి ఉంటారో అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది శాలిని. తన మాటలకి నవ్వాలో ఏడవాలో తెలియలేదు జైకి. నేను బలవంతంగా తాళి కట్టాను, పప్పికి ఇష్టం లేదు, అది నిజమే. అంటే తను వెళ్ళి పప్పిని కలిసిందా? అదే అయ్యుంటుంది. అందుకే తనకి ఒక క్లారిటీ వచ్చింది ఈ అమ్మాయికి. పోనీలే, ఇది కూడా ఒక అందుకు మంచిదే, నా పైన హోప్స్ పోతాయి కదా, ఇక ఈ అమ్మాయి ప్రేమ అంటూ నన్ను విసిగించదు అనుకున్నాడు జై. అందుకే ఇప్పుడు పప్పితో మాట్లాడాడు. ఈ విషయాలు తెలియని పప్పి వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టానని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పిచ్చి పప్పి. ఛీ, ఎప్పుడూ ఇంతే. ఈ బావ విషయంలో నేనెన్నో హోప్స్ పెట్టుకొని ఏదో చేయబోతాను. నేను అనుకున్న విషయం ఈ విషయంలో ఇంకేదో జరిగి మళ్ళీ నేనే ఫూల్ని అవుతాను. పప్పి, నీకు ఈ ఓవర్ యాక్షన్ అవసరమా శాలిని ముందు అని అనుకుంటూ కిందికి వెళ్ళిపోతుంది పప్పి. అత్త, నేను ఫ్లాట్కి వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు జై నైట్ డిన్నర్ చేస్తూ. అయ్ బాబోయ్, ఊహించని పరిణామం చోటు చేసుకుంది. బావ వెళ్ళిపోతాడా? అమ్మయ్యా ఎంత హ్యాపీనో అంటూ హ్యాపీగా డిన్నర్ చేస్తుంది పప్పి. అవునా అంటూ శ్రీనివాస్ని చూస్తుంది ఉష. ఎందుకు నాన్న, ఇక్కడే ఉండవచ్చు కదా అన్నాడు శ్రీనివాస్. ఎందుకు పప్ప, నా ప్రాణం తీయడానికా? ఇన్సైడ్లో మొత్తుకుంది పప్పి.
ఉన్నాను కదా, ఇంకెన్ని రోజులు మామయ్య అన్నాడు జై. సరే, ఎప్పటికైనా తన ఇంటికి వెళ్ళేవాడే కదా అంటుంది ఉష. కరెక్ట్ మమ్మ, ఈ విషయంలో నీకు నా ఫుల్ సపోర్ట్ అంటూ పప్పి ఇన్నర్ వాయిస్లో అనుకుంటుంది. అత్త అలా అనకు, నాకు ఎప్పుడు రావాలి అనిపించినా వచ్చేస్తాను. ఇక్కడికి రావడానికి ఎవరిదైనా పర్మిషన్ కావాలా నాకు అన్నాడు జై కన్విన్స్ చేస్తూ. ఓకే ఓకే, రేపందరం కలిసి గుడికి వెళ్దాం, ఆ తర్వాత మీరు మీ ఫ్లాట్కి వెళ్ళిపోండి అంటుంది ఉష నవ్వుతూ. మీరు అని నోట్లో ముద్ద పెట్టుకొని అలాగే ఆగిపోయింది పప్పి. ఈ మీరు మాత్రం నాకు అస్సలు అర్థం కాలేదు. అవసరం కూడా లేదులే, బావ వెళ్ళిపోతున్నాడు, ఈ ఒక్క హ్యాపీ చాలు నాకు అంటూ హ్యాపీగా డిన్నర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత హ్యాపీగా టీవీలో మునిగిపోయింది పప్పి. ఏంటి మమ్మీ ఇలా చీర కట్టావు అంటూ గుడిలోకి వెళ్తూ అంటుంది పప్పి. అలా కాక వేరేలా కడతారా అంటుంది ఉష. పంతులు గారికి పూలు పండ్లు ఇచ్చి కూతురి అల్లుడి పేరు పైన అర్చన చేయిస్తుంది. ఇంతలో చిన్న పంతులు వచ్చి, అమ్మా సూత్రాలు రెడీగా ఉన్నాయమ్మా అన్నాడు. దాంతో జైని పిలిచి పక్కనే ఉన్న మండపంలో కూర్చోపెట్టింది. అలాగే పప్పీని కూడా. ఇదంతా ఏంటి అత్త అని అడిగాడు జై. పప్పికి అంతా కొత్తగా ఉంది. మంగళసూత్రాలు నీ చేత్తోనే కుచ్చి పప్పి మెడలో వెయ్యాలి అంటుంది తను కూడా కూర్చుంటూ. శ్రీనివాస్ కూర్చొని బంగారు చేయి తీసి ఉష చేతికి ఇస్తాడు. పచ్చదారం పంతులు ఇవ్వగానే జైకి ఎలా కుచ్చాలో చూపిస్తుంది ఉష. పప్పి మెడలో ఉన్న తాళి చూసి ఇకపైన ఇలా ఉండదా మమ్మ అని అడుగుతుంది. ఇలా ఉంటుంది అంటూ తన మెడలో తాళి చూపిస్తుంది ఉష. ఇదే కాలేజీలో కవర్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఇంకిప్పుడు మమ్మలా వేసుకోవాలా, కర్మరా బాబు అనుకుంటుంది పప్పి. జై కూర్చోడం పూర్తి అవ్వగానే బంగారు చైన్కి కట్టి జై చేత్తో పప్పి మెడలో వేయిస్తుంది. ముందున్న పసుపు తాడు తీసి గుడిలో వెనక చెట్టుకు కట్టి వస్తాను అంటూ ఉషా శ్రీనివాస్ వెళ్ళిపోతారు. ఆఫ్ వైట్ శారీకి బ్లూ కలర్ బార్డర్తో హెయిర్ ఒలివ్ చేసి లైట్గా మేకప్ అండ్ జ్యువెలరీతో చాలా క్యూట్గా కనిపించింది పప్పి. మెడలో ఉన్న తాళిని చూసుకుంటూ కూర్చుంది. జై కన్ను ఆర్పకుండా పప్పీనే చూస్తున్నాడు. సడన్గా తనని ఎవరో గమనించినట్టు అనిపించి పప్పి తలెత్తి చూస్తుంది. ఇద్దరి కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి.
అప్పుడు చెప్పాడు పప్పీకి జై, నువ్వు చాలా అందంగా ఉన్నావు పప్పీ అని. ఫస్ట్ టైం పప్పీ గుండె జల్లుమంది ఆ మాటకి. ఏదో తెలియని ఫీలింగ్. అది సాడ్నెస్సా హ్యాపీనెస్సా తెలియట్లేదు. కానీ ఏదో కొత్త భయం. అరచేతుల్లో చెమటలు పట్టేశాయి. కొంగు నలుముకుంటూ కూర్చుంది. ఇక వెళ్దామా అంటూ వచ్చింది ఉష. వెంటనే ఫ్లాట్కి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి ఫుల్గా పూలతో డెకరేషన్, బెలూన్లతో డెకరేషన్ చేసి ఉంది. అదొక డూప్లెక్స్ ఫ్లాట్. పప్పీ నడిచే వేలో లైట్గా పువ్వులు పరిచి ఉన్నాయి. ఇదంతా శాస్త్రి చేశాడు. నవ్వుతూ welcome అని చెప్పాడు పని వాళ్ళతో కలిసి. పనావిడ వచ్చి హారతి ఇచ్చింది ఇద్దరికి. లోపలికి వెళ్ళగానే ఉషా పూజ గదిలోనికి తీసుకెళ్లి దీపం వెలిగి పెట్టిస్తుంది పప్పీతో. దేవుడికి దండం పెట్టుకొని బయటికి వచ్చాక, మమ్మ నాకెందుకు welcome చెప్తున్నారు వీళ్ళు అని అడుగుతుంది పప్పీ డౌట్ఫుల్గా. ఎందుకంటే ఇకపైన నువ్వు ఇక్కడే ఉండాలి కాబట్టి అంటుంది ఉష. నేనా ఇక్కడ? నో మమ్మ, నేను ఇక్కడ ఉండను, ప్లీజ్ నేను వచ్చేస్తాను ఇంటికి పప్పా అంటూ శ్రీనివాస్ని గట్టిగా పట్టుకుంది. కొంచెం దూరంలో ఉన్న జై కూడా చూస్తున్నాడు. తనకు తెలుసు పప్పి ఇక్కడ ఉండనని మారం చేస్తుందని. కానీ అత్త మాట వినాలి కదా, అందుకే సైలెంట్గా ఉన్నాడు. పప్పి ఏడుస్తుంటే తనకి బాధ అనిపించింది. మళ్ళీ తనకు ఏదైనా ప్రాబ్లం వస్తే నో, అలా జరగకూడదు, పప్పీని కన్విన్స్ చేసి ఉంచుకోవాలి నా దగ్గర అనుకున్నాడు జై. మేము ఎంత దూరం ఉంటాం పప్పి? ఆఫీస్ నుంచి వస్తూ కలుస్తాను, మళ్ళీ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు కలుస్తాను. దారిలోనే కదా, జస్ట్ 10 మినిట్స్లో నీ దగ్గర ఉంటాను. ఇక పైన మనకు 2 ఇండ్లు ఉన్నాయి అని కన్విన్స్ చేశాడు శ్రీనివాస్. నో పప్పా, నాకు నా రూమ్లో తప్ప ఎక్కడా నిద్ర పట్టదు, నేనిక్కడ ఉండను, నేనిక్కడ అస్సలు ఉండను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎదురుగా జై ఉన్నాడు కాబట్టి కాస్త మెల్లిగానే అంటుంది పప్పి. అప్పుడు పనావిడ సత్యమ్మ వచ్చి, కొత్త కోడలివి ఇలా ఏడవకూడదు, ఇవాళ ఇంట్లో దీపం పెట్టావు కాబట్టి ఈ ఒక్కరోజు నిద్ర చేసి రేపు మీ అమ్మగారి ఇంటికి వెళ్దువు కాని ఇప్పుడు ఏడవకు తల్లి, పద నీ చేత్తో పాలు కాచి దేవుడికి నైవేద్యం పెడదువు కాని అంటుంది. ఆవిడ వయసు దాదాపు 60 సంవత్సరాలు. అంత పెద్ద మనిషి చెప్తున్నప్పుడు వినాలి కదా అనిపించింది ఉషకి. వెంటనే పప్పీని చూడు, పెద్దావిడ ఎంత మంచి మాట చెప్తుంది, ఏడవకూడదు అంటూ కళ్ళు తుడిచి వంటింట్లోకి తీసుకెళ్తుంది పప్పీని ఉష.
దేవుడికి నైవేద్యం పెట్టాక శ్రీనివాస్ పప్పిని అన్ని విధాలా అర్థమయ్యేలా నచ్చజెప్పి సెండాఫ్ ఇచ్చి అందరూ వెళ్ళిపోతారు. శాస్త్రి కూడా జై రెస్టారెంట్కి ఇవాళ రాను అని చెప్పడంతో వెళ్ళిపోతాడు. ఇక హాల్లో ఉన్న పప్పిని వస్తావా, పైన రూమ్ చూపిస్తా అంటూ పైకి తీసుకెళ్తాడు జై. వెనకాలే వెళ్తుంది పప్పి జీవం లేనట్టు ముఖం పెట్టుకొని. ఇదే మన రూమ్ అంటూ డోర్ ఓపెన్ చేస్తాడు. చాలా పెద్దగా ఉంది. ఒకవైపు బాల్కనీ, మరొక వైపు పెద్ద విండో, మరోవైపు డ్రెస్సింగ్ ఏరియా. పెద్దగా ఫర్నిచర్ లేదు. బెడ్ యూనిట్, సోఫా సెట్, పెద్ద టీవీ అన్నీ ఇంపార్టెంట్ అనుకుంటా. మంచి కలర్లో మంచి కాంబినేషన్లో అందంగా అమర్చబడ్డాయి. డ్రెస్సింగ్ ఏరియా చూయించి ఇక నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే చెప్పు, ఆల్మోస్ట్ అన్నిటికీ కబర్డ్స్ ఉన్నాయి అంటూ బాల్కనీలోకి తీసుకెళ్తాడు. గ్రీనరీతో నిండిపోయింది. పక్కనే జూలా హమ్మక్ ఉంది. చక్కటి వ్యూ ఎంజాయ్ చేయడానికి. నచ్చిందా రూమ్ అని మెల్లిగా అడిగాడు. ఓకే అంటుంది పప్పి డల్నెస్తో. అంతలో ఇద్దరికి జ్యూస్ వస్తుంది. తనకొక గ్లాస్ ఇచ్చాడు. నీకు ఎప్పుడు మమ్మ లేదా పప్పాని చూడాలన్నా జస్ట్ వన్ కాల్, నేను నిన్ను తీసుకెళ్తాను. ఒకవేళ నేను బిజీగా ఉన్నా కారు పంపిస్తా, నువ్వు ఎక్కువ ఆలోచించకు అంటూ దగ్గరికి వచ్చి తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అన్నాడు జై. ఓకే అంటూ జై కళ్ళలోకి చూస్తూ జై చాలా కొత్తగా మాట్లాడినట్టు అనిపించింది ఇందాక గుడిలో కూడా అనుకుంది పప్పి. జ్యూస్ తాగి పప్పి కాసేపు పడుకుంది. ఆమెని సరిగ్గా పడుకోబెట్టి రూమ్ నుంచి బయటికి వచ్చేశాడు జై. ఈవినింగ్ తనని లేపి ఫ్రెష్ అప్ అవ్వగానే బయటికి వెళ్దామా అని అడిగాడు. ఇదేదో బాగుంది, వెళ్దాం అని లైట్గా స్నాక్స్ తినిపించి బయలుదేరారు ఇద్దరు. Pappi white colour 3x4 fancy frock వేసుకుంది. హై హీల్స్, హెయిర్ ఫుల్గా లీవ్ చేసి చాలా అందంగా తయారయ్యింది. కార్ పార్కింగ్ నుంచి తీసుకొచ్చిన జై పప్పీని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. తను చాలా క్యూట్గా కనపడింది అతనికి. మార్నింగ్ శారీలోనే కాదు, ఇప్పుడు వెస్టర్న్ వేర్లో కూడా ఎంత అందంగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు జై. ఎక్కడికి బావా అంది కార్ ఎక్కుతూ. మాల్కి వెళ్దాం, ఆ తర్వాత నువ్వు ఎక్కడికంటే అక్కడికి అన్నాడు. నా మూడ్ మార్చడానికి ట్రై చేస్తున్నావా బావా? అయితే నేను డైలీ అనే పెట్టుకుంటాను, అప్పుడు రోజుకొక చోటు తిరగొచ్చు అనుకుంది పప్పి.
ఆమె ఆలోచనలు కనిపెట్టే జై ఆమెని చూసి నవ్వుకున్నాడు. మాల్లో అన్నీ చూసి పక్క పక్కనే నడుస్తున్నారు ఇద్దరు అన్నీ చూసుకుంటూ. ఇంకా డల్గా యాక్టింగ్ చేస్తుంది పప్పి. ఏమైంది, ఏమీ నచ్చలేదా అని అడిగాడు మెల్లిగా జై. ఊహు అంది పప్పి. పోనీ నీకోసం కాకుండా ఇంట్లోకేదైనా చూడు అన్నాడు జై. ఇది బాగుంది అనుకుంటూ చుట్టూ చూస్తూ దూరంగా ఒక big size teddy bear light colour లో బాగుంది. అది చూడగానే బావా బావా అటు చూడు, ఆ టెడ్డీ కావాలి నాకు అంటుంది. అదా సరే పద అంటూ అటు తీసుకెళ్ళాడు. కాస్ట్ 8500 అని బిల్లు చూపించింది. బుక్ చేసుకున్నాడు. ఇంకేమైనా టాయ్స్ కావాలి అంటే తీసుకో అన్నాడు జై చిన్నగా నవ్వుతూ. నేనేమి చిన్నపిల్లను కాదు అంది ఉక్రోషంగా పప్పి. అవునా, మరి నువ్వు పెద్ద పిల్లవి కూడా కాదు కదా అన్నాడు జై టీజ్ చేస్తూ. ఆ టెడ్డీ అడిగినందుకే కదా నన్ను చిన్నపిల్లవి అంటున్నావు, మా పప్పాకి కాల్ చేస్తాను, తనే కొనిస్తాడు అంటూ ఫోన్ తీసింది పప్పి. అమ్మ తల్లి, ఇవాళే కదా మన ఇంటికి వచ్చింది, ఫస్ట్ డేనే కంప్లైంట్ చేస్తే బాగుండదు అన్నాడు జై నవ్వుతూ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.